జానపదమైన, శాస్త్రీయమైన, పాశ్చాత్యమైన ఇలా ఏ నృత్య ప్రదర్శన అయినా అంతిమ లక్ష్యం మనసును రంజింపజేయడం. మెరిసే మెరుపులు, మురిసే పెదవులు, చిరుచిరు నవ్వులు కాబోలు, ఉరుమే ఉరుములు, సరిసెని నటనల సిరిసిరి మువ్వలు కాబోలు. శంకరాభరణాన్ని చూశాడు, మరి నేనెందుకు ఆ స్ఫూర్తిని పొందరాదు? అలా నృత్యాన్ని తన యొక్క వృత్తిగా ఎందుకు ఎంచుకోకూడదు అని భారతీయ నృత్య కళైన కూచిపూడిని నేరుస్తూ మనిషి ఒకటో రెండో కాదు సుమారు 7 నృత్యాల్ని అలవోకగా నేర్చుకున్నటువంటి కామారెడ్డి కళామ తల్లి ముద్దు బిడ్డ శ్రీ ప్రతాప్ గౌడ్. 1970లో జన్మించి కామారెడ్డి కాకతీయ నగర్లో జన్మించినటువంటి శ్రీ ప్రతాప్ గౌడ్ గారు విద్యార్థి దశలోనే శంకరాభరణం సినిమా స్ఫూర్తితో నేను ఎందుకు మరి శాస్త్రీయ నృత్య కళాకారుని కాకూడదని హైదరాబాద్ వెళ్ళి తన యొక్క నృత్యాన్ని నేర్చుకుని కామారెడ్డి గడ్డ మీద ఎందరో మందికి తను తన యొక్క నృత్యాన్ని శిక్షణిస్తూ ఎంతో మంది వేలాది మందికి గురువుగా మారినటువంటి శ్రీ ప్రతాప్ గౌడ్ గారిని సాదరంగా సన్మానించాల్సిందిగా గౌరవ సభాధ్యక్షుడిని, ముఖ్య అతిథుల్ని, అలాగే మా కార్యదర్శిని కోరుతూ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా వారిని కోరుతున్నాను. సార్ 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 చేయండి సార్. నాన్న ఇటు రండి రా, మీరు ఇటు రండి, మీరు కనబడతలేరు, ఇటు రండి. అట్లా రండి, ఇక్కడ రండి సార్, అటు చూడండి. నమస్తే సార్.